ఈరోజు కురిసిన అకాల వర్షానికి ఈ గెల అయితే కొంచెం వంగిందండి. దీన్ని ఎప్పుడు కటింగ్ చేపిస్తారండి?
ఇది రేపు తీసేస్తాను, తయారైపోయింది.
రేపు తీసేస్తారు. అదే అండి, ఇది గెల వాళ్ళ
సుమారు మనకి ఎన్ని కాయలు ఉన్నాయంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై కాయలు ఉన్నాయండి.
ముప్పై కాయలు ఉన్నాయండి. ముప్పై కాయలు అంటే సంవత్సరానికి మనకి పదకొండు గెలలు వేస్తుంది ఇదండి.
పది గెలలు వేసుకోండి.
పది గెలలు వేస్తాం. పదకొండు గెలలు యాక్చువల్గా మనం పది వేసిన, ఇది దీనికైతే ముప్పై వచ్చినాయి.
పదే ముప్పై వచ్చాయి.
తర్వాత గెలలు కూడా ఇంత వస్తుందంటే తగ్గుద్దండి.
అంటే ఇందులో కూడా నేను అరవై కాయలు గెలలు చూశాను.
ఆహా, ఫస్ట్ ఇది ఫస్ట్ క్రాప్ అండి ఈ సంవత్సరానికి.
ఇది ఫస్ట్ క్రాప్ కాబట్టి మొయ్యలేకపోతుంది కదా, దీన్ని కర్రలు పెట్టుకోవాలి, బరువు అయింది, మొయ్యలేకపోతుంది.
అదే అండి గెల. అవునండి.
అరవై కాయలు వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయండి. ఏదైనా రెండు వందల కాయ అయితే తగ్గదండి,
ఓకే అండి. మీకు ఇక్కడ ఈ జంగారెడ్డిగూడెంలో కూలీలు బాగా దొరుకుతున్నారండి? వ్యవసాయ పనులు చేసే వ్యక్తులు వస్తున్నారా?
దొరకట్లేదండి.
కారణం ఏంటండి?
కారణం ఏంటంటే ఇక్కడ ఏంటంటే ఈ వీడియోల వల్ల కొంచెం ప్రభుత్వాన్ని నిందించవలసిన ఉంది, తప్పదు.
అదేలేండి.
సోమరితనం పెరిగింది. ఎప్పుడు.